కరీంనగర్ జిల్లా వ్యవసాయ అధికారి భాగ్యలక్ష్మి, మానకొండూర్ ఏడీఏ శ్రీధర్, మండల వ్యవసాయ అధికారి కిరణ్మయి గన్నేరువరం మండలంలోని ఎరువుల దుకాణాలను, ప్రాథమిక వ్యవసాయ సొసైటీని తనిఖీ చేశారు.
మనకి ఈ రోజు వరకు కూడా కరీంనగర్ జిల్లాలో 12,043 మెట్రిక్ టన్నుల యూరియా ఉంది. అలాగే 23, 25 మెట్రిక్ టన్నుల మనకి డిఏపి కూడా ఉంది. అలాగే ఎంఓపి 34, 86 మెట్రిక్ టన్నులు ఉంది. అలాగే కాంప్లెక్స్ ఎరువులు కూడా మనకి 28,993 మెట్రిక్ టన్నులు నిల్వ ఉన్నాయి. మనకి సమృద్ధిగా ఎరువులు ఉన్నాయి, ఈ నెలకు సరిపడా ఉన్నాయి. కాబట్టి ఎటువంటి యూరియా కొరత ప్రస్తుతానికైతే లేదు. మన రైతులందరూ కూడా చూసి మనకి ప్రస్తుతానికి అవసరమైన వరకు మాత్రమే యూరియా కొనుగోలు చేయవలసిందిగా సూచిస్తూ ఉన్నాము. అలాగే ఇప్పుడు ప్రస్తుతానికి అడుగున డిఏపి వేయాల్సిన అవసరం ఉంది. ప్యాడీ ట్రాన్స్ప్లాంటేషన్ అవుతుంది కాబట్టి డిఏపి కూడా మనకి నిన్న ఒక రేక్ వచ్చింది. 200 మెట్రిక్ టన్నుల వరకు కూడా ప్రతి సొసైటీలోని అలాగే ప్రతి ప్రైవేట్ డీలర్ వద్ద కూడా మనం పంపించడం జరిగింది. కాబట్టి డిఏపి కొనుగోలు చేసుకోండి. డిఏపితో పాటు యూరియా కూడా పైపాటుగా వేసుకుంటే సరిపోతుంది. అలాగే యూరియా కొనుగోలు చేసేటప్పుడు ఒక 20 to 30% వరకు నానో యూరియాకి మళ్ళిస్తే మనకి బాగుంటుంది. మనకి నిల్వలు నానో యూరియా అనేది ఇండిజినస్గా మన దేశంలో తయారవుతుంది. మనకి ఇఫ్కో వాళ్ళు, తర్వాత కోరమండల్ వాళ్ళు కూడా నానో యూరియాని మనకి అందుబాటులో ఉంచడం జరుగుతుంది.